కాకినాడ జిల్లా గొల్లప్రోలుకు చెందిన సీనియర్ వైసీపీ నాయకుడు అనిశెట్టి వెంకట సుబ్బారావును వైకాపా మేధావుల ఫోరం ఉపాధ్యక్షుడిగా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి నియమించారు. ఈ సందర్భంగా పిఠాపురం పార్టీ కార్యాలయంలో ఆనిశెట్టి సుబ్బారావుకు అభినందన కార్యక్రమం నిర్వహించారు. పార్టీ ఇన్ఛార్జి మాజీ ఎంపీ వంగ గీతా సుబ్బారావును ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండాను ఎగురవేసేందుకు శాయశక్తులా కృషి చేస్తానని చెప్పారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, వారి యొక్క మరి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలోని జిల్లాలో, అదేవిధంగా నియోజకవర్గము, మండలాలు, గ్రామాలు, ఈ విధంగా సంస్థాగత నిర్మాణానికి కార్యాచరణ రూపొందించడం, అలాగే కమిటీలు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంతేకా మరి గొల్లప్రోలు నుంచి సుబ్బారావు గారు ఈఎన్సీగా, అనిశెట్టి సుబ్బారావు గారు ఈఎన్సీగా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వివిధ హోదాల్లో ట్రైబల్ వెల్ఫేర్కి వారు వర్క్ చేయడం జరిగింది. మరి వృత్తిపరంగా చాలా అనుభవం ఉన్న వ్యక్తి, టెక్నికల్గా కూడా చాలా అనుభవం ఉన్న వ్యక్తి. వీరి ప్రొఫైల్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు చూపించినప్పుడు వారిని మేధావుల సంఘంలో మరి వేయాలని చెప్పి వారు సూచించడం జరిగింది. అందుకు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వారికి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మేధావుల సంఘానికి కమిటీ అనుబంధ సంస్థకి ఉపాధ్యక్షులుగా నియమించడం జరిగింది. మేమందరం కూడా మా పిఠాపురం నియోజకవర్గం తరఫున అందరూ కూడా అనిశెట్టి సుబ్బారావు గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
పార్టీ జై జగన్, జై గీతమ్మ. నా పేరు అనిశెట్టి వెంకట సుబ్బారావు. బహుశాల కిందట నేను వైఎస్ఆర్ పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా జగన్ గారి యొక్క కార్యక్రమాల్ని చూసి ఆకర్షితులై నాలో చాలా ఉత్సాహం ఉంది. ఉత్సాహంతో నేను ముందుకొచ్చి ఏదో పార్టీకి చెయ్యాలని, అంకిత భావంతో పని చేయాలని, విశ్రాంతి ఉద్యోగిగా ఒకచోటే కూర్చోకుండా కార్యోన్ముఖుడై పార్టీకి సేవ చేయాలని కోరుకున్నాను. ఇదే విషయాన్ని మన పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎంపీ గారు అయినటువంటి శ్రీమతి వంగా గీతా విశ్వనాథ్ గారితో నేను పంచుకో అధ్యక్షుల వారి దృష్టికి తీసుకొస్తానని చెప్పి వారు తెలియపరిచారు. అదేవిధంగా గొల్లప్రోలు మున్సిపాలిటీ యొక్క విస్తృత స్థాయి మీటింగ్ జరిగేటప్పుడు జగన్ గారితో మేడం గారు ఒక్కొక్కరిని ఇండివిజువల్గా పరిచయం చేసేటప్పుడు నా గురించి పరిచయం చేస్తూ వారికి తెలిసినటువంటి విషయానికి మరింత వారి అనుభవంతో, నా ఆలోచనతోటి, స్ఫురదృష్టితో నా గురించి అన్ని రకాలుగా జగన్ గారు అభిమానించేటట్టు, ఆకర్షించేటట్టు, పార్టీకి నన్ను వినియోగించుకునేటట్టు వారు నా గురించి తెలియపరచడం జరిగింది. దానికి మేడం గారు చెప్పిన మాటలను పెట్టి వారు వెంటనే వెను వెంటనే నన్ను మేధావుల ఫారంకి, ఇంటలెక్చువల్ ఫారంలో ఒక పదవి ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. ఆ ప్రకారంగా ఆ తారీఖు నుంచి నిన్నటి వరకు మేడం గారు అనేక స్థాయిల్లో ఈ పదవి గురించి ఫాలోఅప్ చేసి నిన్న అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చారు. దాంట్లో భాగంగా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ఇంటలెక్చువల్ ఫారం కి నన్ను ఉపాధ్యక్షుడిగా నియమిస్తూ, ఇది జగన్ గారి ఆదేశాల ప్రకారంగా మనకి నియమ ఉత్తర్వులు తెలియపరిచారు. తెలియపరిచి జగన్మోహన్ రెడ్డి గారికి, తర్వాత మన పిఠాపురం ఇన్ఛార్జి అయినటువంటి శ్రీమతి వంగ గీతా విశ్వనాథ్.